నమస్కారం, నా పేరు Sriram Sharma. Karnataka real estate regulatory authority అంటే రేరా ఒక ఫ్లాట్ డెవలప్ చేసిన డెవలపర్కి ఆదేశాలు ఇచ్చారు. మీరు అపార్ట్మెంట్స్ కంప్లీట్ చేసేసారు, డెవలప్ చేసేసారు, ఇప్పుడు ఇది అక్కడ అసోసియేషన్ ఫామ్ అయింది, ఈ associationకి హ్యాండ్ ఓవర్ చేయండి అని. అసలు విషయానికి వస్తే ఈ డెవలపర్ హ్యాండ్ ఓవర్ చేయట్లేదు సదరు associationకి. ఇంటర్నల్ రోడ్స్ వేయలేదు, డిస్టర్బ్గా ఉన్నాయి. ఇట్లా ఈ బిల్డర్ సరిగ్గా చేయలేదు కాబట్టి త్వరగా ఈ associationకి హ్యాండ్ ఓవర్ చేస్తే అవేవో మేమే కట్టుకుంటాము కాబట్టి ఈ బిల్డర్ డిలే చేస్తున్నాడు, టాక్టిక్స్ ఉపయోగిస్తున్నాడు, డబ్బులు అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ డెవలప్ చేస్తున్న ఈ ఫ్లాట్ ఓనర్లకు ఇచ్చేస్తే మా అంతట మేమే కట్టుకుంటాము అని. సెక్షన్ 17 రేరా ప్రకారము ఇట్లా డెవలపర్ మొత్తం అంతా కంప్లీట్ అయ్యాక కామన్ ఎమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో, ఏదైతే డెవలప్ చేయబోతున్నారో అవన్నీ కూడా associationకి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇది section 17 RERA act, real estate regulatory authority. ఇట్లా 3 నెలల లోపల కంప్లీట్ అయిన 3 నెలల లోపల associationకి హ్యాండ్ ఓవర్ చేయాలి. తర్వాత అసోసియేషనే చూసుకుంటుంది అంతాను, regular day to day proceedings ఇట్లా అన్నీను. కానీ ఈ ప్రస్తుత కేసులో 3 నెలలు దాటినా కూడా డెవలపరు బిల్డరు ఇవ్వలేదు. ఏంటి అంటే అతను స్వార్థంతో ఇది తప్పు అని చెప్పేసి కర్నాటక రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీకి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. అది ఏమవుతుందో చూడాలి. రేరా కూడా చాలా సీరియస్గా తీసుకుంది. వెంటనే ఇది ఈ హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి ఈ విధంగా బిల్డర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హైకోర్టులోని రిట్ పిటిషన్ విత్డ్రా చేసుకుని రేరాలో వీళ్ళు అప్లై చేశారు కాబట్టి రేరా ఆదేశాలే ఫైనల్. రేరా డైరెక్షన్ ఇచ్చింది కన్సర్న్ బిల్డర్కి డెవలపర్కి, వెంటనే హ్యాండ్ ఓవర్ చేయండి, ఇది అసోసియేషను తమ పనులు తము చూసుకుంటుంది, ఇంకా మీకు ఇందులో ఏం పని లేవు, మీరు కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసేసారు, ఇంటర్నల్ రోడ్స్, ఇంటర్నల్ సందులు, ఇంటర్నల్ ఏవైతే ఎమ్యూనిటీస్ ఉన్నాయో అన్నీ అసోసియేషన్ చూసుకుంటుంది కాబట్టి associationకి హ్యాండ్ ఓవర్ చేయండి. సెక్షన్ 17 రేరా యాక్ట్ అదే చెప్తోంది, డెవలప్ అయిన 3 నెలల లోపల హ్యాండ్ ఓవర్ చేయాలి కన్సర్న్ associationకి అని ఈ విధంగా తెలుస్తుంది. Thank you.